Hi lovies, welcome to my channel Everything is in you. ఈ వీడియోలో టేస్టీ Rice Halwa recipeని ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. చూసి మీరు కూడా చేసుకొని టేస్ట్ చేసి ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు రైస్, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి ముక్కలు, రుచికి తగినంత సాల్ట్, ఒక కప్పు నెయ్యి, జీడిపప్పు ఇంకా ఎలాచి. ముందుగా ఒక కప్పు రైస్ని కడిగి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన రైస్ని మిక్సీ పట్టి వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక కప్పు కొబ్బరి ముక్కలను కూడా మిక్సీ పట్టి వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తరిగిన ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని పావు కప్పు నీళ్లు కలిపి కరిగించుకోవాలి. స్వీట్నెస్ ఇంకా కావాలి అనుకునే వాళ్ళు ఇంకా పావు కప్పును యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పును వేపించుకోవాలి. ఇప్పుడు రైస్ మిల్క్ను కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. రెసిపీ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల రైస్ మిల్క్ కలుపుతూ ఉన్నప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. కొంచెం చిక్కపడుతూ ఉండగా నెయ్యి యాడ్ చేస్తూ ఉండాలి, కలుపుతూనే ఉండాలి. తరువాత జాగ్రీ క్యారమెల్ అంటే బెల్లం పాకాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వడకడుతూ బెల్లం పాకాన్ని యాడ్ చేస్తున్నాను. డస్ట్ ఉంటే ఫిల్టర్ అవుతుంది. సాల్ట్ తగినంత, రుచికి తగినంత యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ నెయ్యిను యాడ్ చేస్తూనే ఉండాలి. చిక్కపడేంత వరకు కలుపుతూ ఉండాలి. మరలా టూ స్పూన్స్ నెయ్యిను యాడ్ చేస్తూ కలుపుతూనే ఉండాలి. ఉండలు కట్టకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే చేస్తూ ఉండాలి. రైస్ మిల్క్ ఉడుకుతున్నప్పుడు ఉండలు కడుతూ ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా మనం కలుపుతూనే ఉండాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఈ జన్మమే రుచి చూడటానికి దొరికెరా,
పూర్తిగా చిక్కపడిన తరువాత దించే ముందు జీడిపప్పు, ఎలాచీ పౌడర్ని కలుపుకోవాలి.
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
ఒక ప్లేట్ లేదా ఒక బాక్స్ తీసుకొని దానికి నెయ్యి రాసి ఆ మిశ్రమాన్ని ఉంచి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత టేస్టీ Rice Halwa తినడానికి రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కమెంట్స్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
Thank you for watching. Thank you universe.